హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవిని. Please subscribe my channel. చామంతి పదమూడవ భాగం. వంద ప్రశ్నలు విచారణలు తప్ప నా కళ్ళ ముందు కనిపించిన దానికి వివరణ లేదా కారణం లేదు. ఆ దృశ్యాలు ఇప్పటికీ నా కళ్ళ ముందు ఉన్నాయి. వాళ్ళను చూసి వసంతి నన్ను నా గదిలోకి లాక్కుంది. ఆమె గదిలోకి ప్రవేశించిన వెంటనే తలుపులు మూసుకుంది. ఆమె కళ్ళు భయంతో నిండిపోయాయి. భయంతో ఆమె ముఖం పూర్తిగా ఎండిపోయింది. ఈరోజు నేను చూసిన దానితో ఆమెకు చాలా పరిచయం ఉందని నేను గ్రహించాను. తలుపులు వేసి వసంతి నా ముందు నేలపై కూర్చుంది. ఆమె శరీరమంతా ఇంకా భయంతో వణుకుతుంది. ఆమె పశ్చాత్తాపపడే పరిస్థితిని చూసి జాలితో టేబుల్ మీద నుండి నీళ్లు నింపిన గ్లాస్ తెచ్చి ఆమెకు అందించాను. వసంతి వణుకుతున్న చేతులతో గ్లాస్ తీసుకొని ఒక్క ఊపిరితో నీళ్లను కిందకి దించింది. ఆమె పక్కన కూర్చొని నా చేతితో ఆమె భుజాన్ని తాకి ఓదార్పు సంజ్ఞలో అన్నాను, వసంతి, ఏమైంది? ఇంట్లో అప్పుడే నేను చూసిన దృశ్యానికి అర్థం ఏమిటి? అది ఏమిటి? అది విని వసంతి వణికిపోయి భయంకరమైన కళ్ళతో నన్ను చూసి ఆమె ఆత్మీయ స్వరం మళ్ళీ ప్రతిధ్వనించడం గమనించాను. ఇది ఈ ఇంటి సత్యం, ఈ ఇంటి అసలు చరిత్ర. ఈరోజు మీరు చూస్తున్నది గత నలభై ఐదేళ్లుగా ఈ ఇంట్లో జరుగుతుంది. ఈ శాపం ఈ రాజభవనాన్ని చుట్టుముట్టింది. దానిలోని ప్రతి ఒక్కరిని మింగేసింది. నేను అనుమానాస్పద స్వరంతో అడిగాను, ఏం మాట్లాడుతున్నావు వసంతి? ఇప్పుడు నేను చూసిందంతా నీకు బాగా తెలుసునని నాకు తెలుసు. ఇంకేమీ దాచకు, చెప్పు. నీకు తెలిసినదంతా చెప్పు. వసంతి కాసేపు నా మొహం వంక చూసుకొని నిట్టూర్పు విడిచి మళ్ళీ తన ఆత్మీయ స్వరంతో మాట్లాడటం మొదలుపెట్టింది. ఇది ఇటీవల చరిత్ర కాదు. ఇది నలభై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఆ సమయంలో మీ మామగారు మా గౌరవనీయులైన జమీందార్ బాబు రాజేశ్వరరాయ్ చౌదరి ఈ ప్యాలెస్ను దాని చుట్టుపక్కల పది ఇరవై మైళ్ళ ప్రాంతాన్ని కలిగి ఉన్నారు. అతని కీర్తి చాలా దూరం వ్యాపించాయి. తన సామాజిక సేవా విరాళాలు, న్యాయం మొదలైన వాటికి అతను బాగా ప్రాచుర్యం పొందాడు. అప్పట్లో ఈ ప్యాలెస్ ఈనాటిలా చీకటిగా లేదు. ఇది ఒకప్పుడు ప్రకాశించేది. ఎల్లప్పుడూ సేవకులు, పనిమనిషి, అతిథులు మొదలైన వారితో నిండి ఉంటుంది. కానీ దీపం కింద చీకటి ఉన్నట్లే చౌదరి కుటుంబం కుటుంబం లోపల నుండి విధ్వంసం పుట్టింది. జమీందారు బాబు అతని భార్య యొక్క పదహారు సంవత్సరాల వైవాహిక జీవితంలో ఆనందం వారి తలుపులను చాలాసార్లు తట్టింది. కానీ ప్రతిసారి వారు దానిని కోల్పోయారు. చాలాసార్లు గర్భం దాల్చిన తర్వాత కూడా ఏదో తెలియని కారణాల వల్ల గర్భం దాల్చిన ఐదు నెలలకే జమీందారు భార్య కడుపుల నుంచి సెమీ డెవలప్డ్ గడ్డ బయటకు వచ్చేది. కాబట్టి వైభవం, సంపద, సమృద్ధి ఉన్నప్పటికీ జమీందార్ దంపతులు సంతోషంగా లేరు. దంపతులు ప్రతి వైద్యుడు, హాకీం మొదలైన వారిని సంప్రదించారు. కానీ చికిత్సలు ఫలించలేదు. పెద్ద మొత్తంలో డబ్బులు వెచ్చించినా వైద్యులు ఆశావహులు నోరు మెదపలేదు. మానవ శక్తి ఎక్కడ ముగుస్తుందో అక్కడ భగవంతుని దయ మొదలవుతుందని సాధారణంగా చెబుతారు. వైద్య చికిత్సల వల్ల ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో జమీందారు బాబు, అతని భార్య దేవాలయాలను సందర్శించడం ప్రారంభించారు. సాధువులు, యోగులు, యోగాల మంటలు, పొగలతో ఇల్లు నిండిపోయింది. కానీ ఫలితం శూన్యం. జమీందారు భార్య గర్భవతి అయ్యింది. ఆమె గర్భం దాల్చిన పది నెలలు సాఫీగా గడిచిపోయాయి. కానీ పది నెలల తర్వాత అప్పుడే పుట్టిన బిడ్డ ఏడుపుకు బదులు తల్లి రోదన గాలిని నింపింది. ఎందుకు? ఎందుకంటే ఆమె చనిపోయిన కొడుకుకు జన్మనిచ్చింది. ఈ ఘటనతో ఆమె పూర్తిగా శోకసంద్రంలో మునిగిపోయింది. ఆమె ఒక చీకటి గదిలో బంధించబడింది. ఏమీ తినదు. దీంతో ఆమె బలహీనపడి దాదాపు చనిపోయింది. శ్రీకృష్ణుని రోజువారీ సేవా సాధారణ పూజలు నిలిపివేయబడ్డాయి. అలాగే ఇల్లు కూడా చీకటిలో మునిగిపోవడం ప్రారంభించింది. జమీందారు బాబు ఒక మనిషి, అతను ఏడవలేకపోయాడు. కానీ అతను లోపల నుండి చనిపోయాడు. పదే పదే కోరినప్పటికీ అతని భార్య రెండో పెళ్లికి ఒప్పించుకోలేకపోయింది. జమీందారు బాబు తన భార్యను నిజంగా ప్రేమించాడు. కాబట్టి అతను తన జీవితంలో ఒక బిడ్డ కోసం రెండవ స్త్రీని అనుమతించలేదు. జమీందారు భార్య తన భర్త ప్రేమకు ప్రతిఫలంగా పిల్లల ముఖం చూపించలేక రోజు రోజుకు నీరసలో మునిగిపోయింది. ఆ సమయంలో జమీందారు బాబు ఒక్కనొక్క అక్క నయనతార ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆమె ఏడేళ్ల వయసులో వితంతువయ్యింది. ఆ తర్వాత మామగారి ఇంట్లోనే రోజులు గడిపింది. ఆమె తండ్రి సోదరుడు ఆమెను తల్లిదండ్రులు ఇంటికి తీసుకురావాలని కోరినప్పటికీ ఆమె వారి మాట వినలేదు. కాలం గడిచే కొద్దీ ఆమె పెరిగి యవ్వనంలోకి అడుగుపెట్టింది. ఉన్నత కుటుంబానికి చెందిన బాల వితంతువు కావడంతో ఆమె చిన్నతనం నుండి దేవుడిని ఆరాధించడం అలవాటు చేసుకోవాలి. అందుకే దేవాలయాలను సందర్శించేది. నయనతార పదహారేళ్ల వయసులో వితంతువైన అత్తగారితో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళింది. వివిధ ప్రాంతాలను సందర్శించిన అనంతరము కామాఖ్యకు చేరుకున్నారు. కామాఖ్య అనేది నీలాచల్ పర్వతం మీద ఉన్న ఆధ్యాత్మిక ప్రదేశం. శక్తికి ముఖ్యమైన వనరు. వివిధ ప్రాంతాల నుండి యోగులు, అఘోరి సాధువులు అక్కడ గుమిగూడి కామాఖ్య దేవిని పూజిస్తారు. ఆమెను శాంతింపజేస్తారు. తంత్రాల శక్తిని పొందుతారు. అయితే మంచి చెడు ఎల్లప్పుడూ సహజీవనం చేస్తాయి కాబట్టి అఘోరీలందరూ మంచి ఉద్దేశంతో కామాఖ్యకు వెళ్ళారు. కొంతమంది అఘోరి యోగులు కూడా చెడు ఉద్దేశంతో అక్కడ కనిపిస్తారు. ఉమాపతి అటువంటి అఘోరి యోగి. పగటిపూట అతను దేవతను ఆరాధించాడు, తంత్రాన్ని అభ్యసించాడు. కానీ ప్రజల కళ్ళ వెనుక అతను సైతాను ఆరాధకుడు. అతని ఉద్దేశము నిషేధించబడిన తంత్రమంత్రాన్ని సాధన చేయడం, నరకం యొక్క ద్వారాలను తెరవడం ద్వారా సైతానును మేల్కొల్పడం.
దీర్ఘకాల తపస్సు పూజల ఫలితంగా అతను నిషేధించబడిన తంత్రం యొక్క అనేక రహస్య మార్గాల జాడలను పొందాడు. కానీ అతని లక్ష్యాన్ని చేరుకోవడానికి అతనికి కొన్ని ప్రత్యేక లక్షణాలతో తగిన నక్షత్రం నుండి ఉద్భవించిన పదహారేళ్ల మహిళ అవసరం. అతను తన భాగస్వామిని చేసి అతని వృత్తిలో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. ఒకరోజు ఉదయం నయనతార తన అత్తగారితో కలిసి బ్రహ్మపుత్ర పవిత్ర జలాల్లో స్నానానికి వెళ్ళినప్పుడు అఘోరి ఉమాపతి ఆమెను గమనించాడు. పదహారేళ్ల నయనతార సరిగ్గా అతనికి అవసరమైన మహిళ కాబట్టి దీర్ఘకాల తంత్ర అభ్యాసకుడికి అనుభవజ్ఞుడై కళ్ళు అతని శోధన ముగిసిందని ఒక చూపులో అర్థం చేసుకోగలవు. ఆ తర్వాత తక్కువ సమయంలోనే ఉమాపతి నయనతారను మలిచాడు. మరోవైపు తన పదహారు సంవత్సరాల వయసులో బాల వితంతువు తన జీవితంలో మొదటిసారిగా ఒక పురుషుడు సాంగత్యాన్ని పొందటానికి తన హద్దులు మరిచిపోయింది. ఒక రాత్రి ఆమె అఘోరి ఉమాపతితో కలిసి తన ఇంటి నుండి బయలుదేరుతుంది. ఆ తర్వాత చాలా కాలం వరకు ఆమె గురించి ఎవరికీ సమాచారం రాలేదు. నయనతార పదహారేళ్ల తర్వాత తిరిగి వచ్చినప్పుడు ఆమె ఇకపై కేవలం మహిళ కాదు. అప్పటికి ఆమె నిషేధించబడిన తంత్రాల్లో ప్రవీణురాలయ్యింది. అఘోరి ఉమాపతి కొన్ని సంవత్సరాల క్రితం మరణించినప్పటికీ చనిపోయే ముందు అతను నయనతారకు తనకు తెలిసినవన్నీ నేర్పించాడు. ఆమెను తంత్రమంత్రం అఘోరి జ్ఞాన రహస్యాల్లో నిపుణురాలుగా చేశాడు. అదే సమయంలో నయనతారలో తన తీరని కోరికకు బీజం పడింది. ఆ భయంకరమైన కోరికను తీర్చుకోవడానికి నయనతార తన స్వస్థలంలో కనిపిస్తుంది. జమీందార్ భార్య పిల్లలు ముఖాన్ని చూడాలనే ఆలోచనను కోల్పోయినప్పుడు ఆ సమయంలో నయనతార మాత్రమే ఆమెకు ఆశల వెలుగును చూపించింది. కానీ పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయో జమీందారు భార్యకు తెలిస్తే ఆమె ఈ మార్గాన్ని ఎన్నుకునేది కాదు. నెక్స్ట్ భాగం.